చపాతి దాంట్లో కర్రీ అమ్మ అయితే వేసుకుంటుంది, సరిగ్గా వేసుకోదు.
చాలులే, నాకు ఎక్కువ తినలేను.
ఈరోజు తిను. బయట మనం తెచ్చిన రెడీమేడ్ చపాతీ ఎలా ఉన్నాయో టేస్ట్ చేసి చెప్పు. నిదానంగా చల్లారకు తిను, తిన్నాక చెప్పు. చూడు.
చపాతీలు మాత్రం పిండి పిండి ముద్దగా ఉన్నాయి. కూర అయితే సూపర్గా ఉంది. చపాతీలు అంటే ఇంకేం చేస్తావు, తప్పనిసరిగా తీసుకొచ్చుకోవాలి, చేసుకోవాల్సి వస్తుంది అది.
సరే అయితే మొత్తానికైతే వీడియో ఇదండి. చపాతీలు, చపాతీ కూర, కూర అద్దరిపోయింది. చూసారు కదా, నిజంగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధానంలో చూసారు కదా, కూర అయితే ఉడికిపోయింది. అదే మసాలా వేసిన ఐదు నిమిషాల తర్వాత కూర ఇంకా ఆపేసుకోవడమే. ఇంకా వేడివేడి చపాతీ వేసుకో.
ఏం లేదు,
హలో అండి, అందరు బాగున్నారా? ఈరోజు మా అమ్మ ఏం చేస్తుందంటే చూసారు కదా, ఉల్లిపాయలు కట్ చేస్తుంది. చపాతీలోకి టేస్టీ అయిన ఆలు కర్రీ చేస్తుంది, ఆలు మసాలా కర్రీ. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. బయట ఎక్కడ కూడా నాకు చపాతీ ఆలు కర్రీ నచ్చదు, మా అమ్మ చేస్తేనే నచ్చుతుంది, అంత బాగుంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, మీకు కూడా చూపించేస్తాము. ఫస్ట్ అయితే ఎన్ని ఉల్లిపాయలు తీసుకున్నామా?
ఇవాళంటే ఉల్లగడ్డ ఒకటి ఉంది కాబట్టి ఉల్లిపాయలు ఎక్కువ తీసుకున్నాం. మామూలుగా అయితే ఉల్లగడ్డలు ఎన్ని ఉంటే ఉల్లిపాయలు అన్ని తీసుకోవాలి,
ఓకే, ఎన్ని ఉల్లగడ్డలు ఉంటే అన్ని ఉల్లిపాయలు తీసుకోవాలి.
సమంగా వేసుకోవాలి.
ఈరోజు మా అమ్మ కూర చేద్దామనేసరికి పో ఫ్రిడ్జ్లో ఉల్లగడ్డలు లేవు, ఒకటే ఉంది. కానీ మా నాన్న ఏమో అడిగాడు అనమాట, చపాతీ కూర చేయవా చాలా రోజులైంది అనేసరికి సరే తప్పదు కదా, ఉన్న ఒక్క ఉల్లగడ్డతో అడ్జస్ట్ అయ్యి ఉల్లిపాయలు ఎక్కువ వేసుకొని చేస్తున్నాం. జనరల్గా అయితే ఎన్ని ఉల్లగడ్డలు ఉంటాయి అన్ని ఉల్లిపాయలు తీసుకోవాలి. టమోటాలు ఎన్ని తీసుకున్నావు?
ఒకటి చాలు.
ఎంత కూరకైనా ఒకటి చాలా.
అంటే ఇప్పుడు మనం మన ముగ్గురం కాబట్టి
మన ముగ్గురికి అయితే ఒకటి, ఇంకొంచెం ఎక్కువ మంది ఉంటే రెండు. కూర క్వాంటిటీని బట్టి టమోటాలు పెంచుకోవాలి. మేము ముగ్గురు చేసుకున్నా కూడా ఒకే ఒక టమోటా జస్ట్ టేస్ట్ కోసం అయితే. అండ్ పొయ్యి మీద ఉల్లగడ్డ కూడా ఉడకబెట్టుకొని రెడీగా పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఉల్లిపాయలనేమో మా అమ్మ ఇలా నిలువుగా కట్ చేసుకుంటుంది, టమోటా కూడా ముక్కలు చేసి రెడీగా పెట్టుకోవాలన్నమాట. పొయ్యి మీద ఒక్క ఉల్లగడ్డ అయితే ఉడుకుతుందండి. ఇంకా ఉడికింది ఆపేసేదమ్మా. ఇప్పుడు మనం కూరలోకి మసాలా కోసం మిక్సీలో వేసుకుందామండి. ఒక స్పూన్ ధనియాలు అయితే వేసుకుంది మా అమ్మ, కొంచెం గసగసాలు, రెండు లవంగాలు, కొంచెం చెక్క, వెల్లుల్లి రెండు మూడు రబ్బలు. అంటే మనం చేసుకునే కూర క్వాంటిటీని బట్టి మసాలా వేసుకోవాలి. అల్లం ముక్క, కొంచెం ఎండు కొబ్బరి కూడా చిన్నగా, ఎండు కొబ్బరి చిన్నగా చిన్నగా, ధనియాలు, గసగసాలు, అల్లం వెల్లుల్లి, ఎండు కొబ్బరి, లవంగాలు, చెక్క. ఇది అండి మా అమ్మ చేసే ఏ కూరైనా మసాలా కూర అంటే, మసాలా అంటే మా అమ్మ ఇదే వేస్తుంది. చేయడ్డంది మా, ఎందుకు అంత కొబ్బరి వేస్తున్నా?
దాంట్లో కొంచెం వేస్తే తిరగదమ్మా.
దీన్ని మనము మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇంకా ఇప్పుడు మనము పొయ్యి మీద గిన్నె పెట్టుకొని సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలండి. సో అంతకుముందు మేము సిల్వర్ గిన్నెలో చేసేవాళ్ళం, ఈ మధ్య స్టీల్ గిన్నెలు కొని స్టీల్ గిన్నెలో చేస్తున్నాం. సిల్వర్ గిన్నెలో తినకూడదు అంటారు, అందుకని అనమాట. ఈ నూనె అనేది హీట్ అయ్యాక తాలింపు అయితే వేసుకోవాలి.
అంతే.
నూనె కాగింది కదా, ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. కొన్ని ఉల్లిపాయ ముక్కలు ఇందాక కూరలో కట్ చేసుకుని వేసుకోవాలి. ఎండుమిర్చి ఒకటి, కరివేపాకు, తాలింపు గింజలు. తాలింపు అయితే వేయించుకోవాలండి. చూసారు కదా, కిటికీ తలుపు తీయచ్చు కదా, దగ్గు వస్తుంది.
తీస్తాను.
తాలింపు వేగిన తర్వాత టమోటా ముక్కలు వేసుకోవాలి. తాలింపు వేగిన తర్వాత టమోటా ముక్కలు వేసుకున్నాం కదా, వెమ్మటే మనకు సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. ఎందుకంటే టమోటా ఉడకడానికి కదమా, టమోటా మెత్తగా మగ్గడానికి అనమాట.
అవును, తలుపు.
ఇప్పుడు కొద్దిగా ఉప్పు పసుపు అయితే వేసుకోవాలండి. మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలమ్మా.
ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలా.
ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. టమోటా వేసి ఉప్పు వేసుకున్నామంటే కాసేపు కలబెట్టుకొని ఉల్లిపాయలు మనము కట్ చేసుకున్నాం కదా వేసుకోవాలి. మేము చెప్పాం కదా ఎన్ని ఉల్లగడ్డలకు అన్ని ఉల్లిపాయలు తీసుకోవాలి. మాకు ఈరోజు ఇంట్లో ఉల్లగడ్డ లేక ఒకే ఒక్క ఉల్లగడ్డ ఉంది, కూర సరిపోదని ఎక్కువ ఉల్లిపాయలు అయితే వేసుకున్నాం. మనకు కన్వీనియంట్గా ఎలా అయినా చేసుకోవచ్చు కదా కూర అనేది.
అచ్చం ఉల్లిపాయల కూర అయినా బాగానే ఉంటుంది, మసాలా వేసి.
అచ్చం ఉల్లిపాయల కూర అయినా బాగానే ఉంటుంది. మూత పెట్టి మగ్గనివ్వాలా? ఎంతసేపు
కొంచెం ఉల్లిపాయలు టమాటాలు మగ్గేదాకా.
మూత పెట్టి ఇంకా పెట్టాలి. ఉల్లిపాయలు టమోటాలు మగ్గేదాకా మగ్గనిద్దాం, ఓకేనా? చూసారు కదా ఉడకబెట్టిన ఉల్లగడ్డలు మా అమ్మ చాలా చిన్న చిన్న ముక్కలుగా నలిపేసావా కోసావా?
కోసా.
కోసిందంట చిన్న చిన్న ముక్కలుగా, అంటే ఈ కూరలో కనిపించకూడదు ఇంకా మనకి, అంత చిన్న కట్ చేయాలి.
అంటే ఉల్లిపాయలు ఎక్కువ ఉన్నాయి, ఉల్లగడ్డలు పెద్ద పెద్ద ముక్కలు కోసాను అనుకో.
చూసారు కదా మా అమ్మ అయితే ఉల్లగడ్డలు ఉడకబెట్టుకున్నాం కదా, వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసింది. కూర చూసేయండి, ఉల్లిపాయ ఉడికిందా? ఉల్లిపాయ టమోటా
ఉల్లిపాయ టమాటా మగ్గింది.
మగ్గిందంట. ఇప్పుడు ఏమేయాలి?
ఇప్పుడు కారం వేయాలి.
కారం ఎంత వేస్తావు చెప్పు. కారం అనేది మేమైతే స్పైసీగానే తింటాం, ఎవరి స్పైసీనెస్కి తగ్గట్టుగా ఘాటుకు తగ్గట్టుగా వేసుకోండి. ఇంత వేస్తాం మేమైతే, ఒక స్పూన్, ఒక చిన్న స్పూన్ అయితే వేస్తాం. ఉల్లగడ్డలు ఎందుకు మా స్టైల్గా చిన్న చిన్న చిప్స్లా కట్ చేస్తావు, ఇంకా కూరలో కనిపించకూడదనా?
కాదమ్మా, ఉల్లిపాయలు ఎక్కువని ఉల్లగడ్డలు తక్కువ ఉన్నాయి. పెద్ద పెద్ద ముక్కలు కోస్తే ఉల్లగడ్డ ముక్కలు ఒకరికే వస్తాయి కదా, అందుకోసం.
ఓకే
ఇప్పుడు కారం వేసి కలబెట్టాక
వేసే చేత్తో చేత్తో కింద పడతాయి.
ఉల్లి
ఉడకబెట్టిన ఉల్లగడ్డ ముక్కలు వేసుకోవాలి. సో నాకు ఈ కూర నేర్చుకోవాలండి, ఈ కూర నేను కూడా గుర్తు తెచ్చుకోవాలి, బట్టి పట్టాలి. ఇంకేం చేయాలి? తాలింపు వేయాలి. తాలింపు వేసాక ఫస్ట్ ఏం వేయాలమ్మా? తాలింపు వేసాక ఫస్ట్ ఏం వేయాలి?
తాలింపు వేసాక ఫస్ట్ ఏమి టమాటాలు, ఉప్పు, పసుపు, ఉల్లిపాయలు మొత్తం.
ఉల్లిపాయలు వేవా? ఉల్లిపాయలు టమోటాలు ఉప్పు పసుపు వేసి మగ్గనిచ్చి, కారం వేసి మగ్గనిచ్చి, ఉడకబెట్టిన ఉల్లగడ్డ ముక్కలు వేసుకొని మసాలా మసాలా వేసుకోవాలి. మసాలా కూడా ఇదిగో రెడీ అయిపోయింది, ఇందాక వేసింది. ఇప్పుడైతే కొంచెం నీళ్ళు పోసుకోవాలండి ఉడకడానికి, జస్ట్ ముక్కలు మునిగే అంత. మనకి కూరలో ఉంటాయి కదా ఉల్లిపాయ ముక్కలు ఉల్లగడ్డ ముక్కలు, చూసారు కదా, జస్ట్ మునిగే అంత నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది.
ఎంతసేపు ఉడకాలి ఇలాగా?
ఉల్లిపాయ ఉడికిన తర్వాత ఇంక మసాలా వేసేసుకోవడమే.
ఇలా నీళ్ళల్లో ఉల్లిపాయ ఉడికిన తర్వాత మసాలా వేసుకొని,
ఈ నీళ్ళైనా మసాలా వేసుకోవడం కోసం పోసుకోవడమే.
సరే అయితే ఉల్లిపాయ ఉడికిందన్నావు, ఇందాక మగ్గింది, ఇప్పుడు ఉడకాలా?
అది ఊరక ఉల్లిపాయ వడబడింది అంతే.
ఇప్పుడు ఉడకాలి, ట్రాన్స్పరెంట్గా అవ్వాలి.
ఇదిగో ఇట్లా ఉండదు ఉడికితే ఉల్లిపాయ.
తెలుసు. సరే, ఉల్లిపాయ ఉడికిన ఉడికడానికి సరిపడా కొన్ని నీళ్ళు పోసుకొని కాసేపు ఉడికించుకుందాం. ఆ కూర ఉడికేలోపు అయితే చపాతీ చేసుకుందామండి. కూర ఉడికేలోపు అయితే మా అమ్మ పెనం పెట్టింది. మా నాన్న అయితే బజార్ నుండి మనకి చపాతీ ఇవి రెడీమేడ్ వీళ్ళు అందుబాటులో ఉంటాయండి. రిస్క్ తీసుకోవాల్సిన పనిలే. ఇంట్లో చపాతీ పిండి కలుపుకొని మనం కష్టపడి చేసే కన్నా ఇలాగ రెడీమేడ్ చపాతీ మనకు ఉంటాయన్నమాట. కూర ఉడికేలోపు మనమైతే చపాతీ చేద్దామండి. చపాతీ కోసం మా నాన్న అయితే బజార్ నుండి ప్యాకెట్ తెచ్చాడు. కొంచెం సింపుల్ ఇవైతే చేసుకోవడానికి. మనకి ఇంట్లో పిండి కలుపుకునే
ఇవి కొంచెం జాగ్రత్త తీసుకోవాలి, లేకపోతే
మనకి పిండి కలుపుకునే పని లేకుండా ఇలా రెడీమేడ్ వస్తాయి అనమాట. ఇవి జాగ్రత్తగా తీసుకో, లేకపోతే తునిగిపోతాయి. నిదానంగా తీసుకో. ఎందుకు అన్నీ ఒకేసారి తీస్తున్నా?
ఒకటొకటే కదా. ఇది ఒకటే
మరి ఆ ఒకటి తీసా, మరి దాంతో ఏం పని నీకు? చెప్పులే. పెనం పెనం కడిగావా శుభ్రంగా?
కడిగిందేనమ్మా.
కడిగింది. అది చపాతీ మనకి అది కూర ఉడికేలోపు ఈ రెడీమేడ్ చపాతీ వల్ల చాలా యూజ్ ఉంటుందండి. పిండి కలిపి సా అది చాలా పెద్ద పని అది. దానికన్నా కొంచెం ఇవి అయితే మనకు పని సులభమైంది. ఎన్ని రొట్టె ఇవి? పది. ఇవైతే పది అరవై రూపాయలు. అంటే ఒక చపాతీ ఎంత పడుతుంది మనకి? ఆరు రూపాయలు పడుతుంది. సరే, మనం చేసుకున్నా సరిపోతుంది. పది రొట్టెలు కాబట్టి ఖచ్చితంగా ముగ్గురికి, మా ముగ్గురికి అయితే సరిపోతాయి. నలుగురికి సరిపోతాయి. సరే, ఎంత బాగా తిన్నా ముగ్గురికి అయితే పక్కా సరిపోతాయి. వీటిని మనము ఫ్రీజ్ మనకి ఫ్రిడ్జ్లో అయితే ఒక వారం రోజులు స్టోర్ చేసుకోవచ్చు. బయట అయితే మూడు రోజులు స్టోర్ చేసుకోవచ్చు. మనం చేసుకునే ముందు మనం ఎప్పుడైతే వీటిని కాల్చుకుంటామో అరగంట ముందు బయట పెట్టుకోవాలి. డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో తీసి వేసేయకూడదు అనమాట, పొంగవు అనమాట. అది ఏంది అంత నల్లంగా వస్తుంది?
ఇందాక దోశ పోసినాలమ్మ దీని మీద, అందుకని అవసరం లేదు.
ఏదైనా గుడ్డ పెట్టి తుడుచుకోవచ్చుగా.
ఏముంది దోశల పెను మీద.
ఒత్తాలి దాన్ని, ఒత్తు.
ఫస్ట్ ఫస్ట్ చపాతి ఇలాగే వస్తుంది. అంటే పెను ఎంత హీట్ ఎక్కినా కానీ అలాగే వస్తుంది.
ఆయిల్ వేసుకో, ఆయిల్ గిన్నె అక్కడ పెట్టుకో పక్కన.
వేస్తా వేస్తా ఉందలే ఇక్కడ
చూశారు కదా, బయట చపాతీ అయినా అదే రెడీమేడ్ చపాతీ అయినా బాగా పొంగుతుంది. కొంచెం శ్రమ తగ్గించుకోవడానికి ఒక మార్గం ఇది. ఇంకా అందరికీ తెలుస్తుంటుంది ఆల్మోస్ట్, ఇవి మనకు దొరుకుతూ ఉంటాయి సూపర్ మార్కెట్స్లో, పాల ప్యాకెట్లు అమ్మే కాడ అలా. ఉల్లిపాయ అయితే ఉడికిందండి. చూపి ఉల్లిపాయ ఎలా ఉడికిందో.
వస్తున్నా, చూపిస్తాను.
మనం ఇంకా ఇప్పుడైతే ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉంది కదా, మసాలా చూపిమా. ఇదిగో మసాలా ఇలా ఉంటుంది, మెత్తగా పేస్ట్ చేసుకొని మిక్సీలో. ఉల్లిపాయ ఉడికిందా చూసారు కదా, మొత్తం ట్రాన్స్పరెంట్గా అయింది. ఉడికినట్టే ఇంకా మసాలా వేసేసుకోవాలి. మసాలా చూసుకొని వేసుకోవాలి, మొత్తం మిక్సీ పట్టిందంతా వేసుకోకుండా చూసుకుంటూ ఎక్కువ కాకుండా వేసుకోవాలి. మసాలా వేసాక ఎంతసేపు ఉడకనివ్వాలమ్మా?
ఐదు నిమిషాలు.
మసాలా వేసాక ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చేస్తే సరిపోతుంది.
చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. పైకి అట్లా చూపించు గింట ఊర కలబెడతా ఉండకు.
మసాలా కలవాలి కదా,
సర్లే, ఇంకా ఈ చపాతీ కాల్చుకుందాం. చూసారు కదా కాల్చిన చపాతీ. ఉప్పు సరిపోయిందా?
కొంచెం ఉప్పు వేయాలి.
నిజంగా ఈ కూర అయితే చాలా బాగుంటుందండి. చూసారు గిన్నె కూడా ఖాళీ అయిపోవస్తుంది, నేను తినాలి ఇంకా. ఇలా కూర మీరు చేసుకొని తినండి. వీడియోని ఇస్తే లైక్ చేయండి. మా నాన్న కూడా తింటున్నాడు చపాతీ. వీడియోని ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.
ఈ కూర ఏ హోటల్లో కూడా దొరకదు, అంత బాగా కుదిరింది కూర.
నిజంగా చాలా బాగుంటుంది కూర, ట్రై చేసి చూడండి. ఓకేనా? Bye bye.